Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు చిట్టి పునుగులు చేసి చూపించబోతున్నాను. ఇవి బియ్యము అలాగే పొటాటో చేసినవి. అలాగే దీని కాంబినేషన్గా పుట్నాల చట్నీ చేసి చూపించబోతున్నాను. ఈ రెండు కాంబినేషన్లో ఈ పునుగులు చాలా బాగుంటాయి. మరి స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రైస్ తీసుకోవాలి. ఈ రైస్ని బాగా ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసేసుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఇలా ఒక రెండు గంటలు నానిన తర్వాత రైస్ చూడండి బాగా నానిపోయాయి కదా. ఈ వాటర్ అంతా వంపేసేసుకొని మిక్సీ జార్ తీసుకోవాలి. ఆ మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న రైస్ని మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత అలాగే నేను ఇక్కడ ఒక రెండు మీడియం సైజు పొటాటోస్ని ముందుగా బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. ఆ పొటాటోస్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనము గట్టిగా పిండిని కలుపుకోవాలి. అలాగని మరీ ఎక్కువ వాటర్ వేసేయద్దు, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలాగా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక గుప్పెడ కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇందులోకి బేకింగ్ సోడా కూడా ఎక్కర్లేదు. ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. కావాలంటే ఇందులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్ మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇవి ఇలాగనే బాగుంటాయి, అందుకని నేను యాడ్ చేయలేదు. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా వేడిగా ఉండాలి ఆయిల్. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మనము పునుగులను యాడ్ చేసామంటే వేస్తుండగానే మనకి పైకి వచ్చేస్తాయి, లేదా అడుగు అంటినట్టు అవుతాయి. ఇలాగా రౌండ్గా రాకుండా కొంచెం అడుగు అంటినట్టు అవుతాయి. ఆ తర్వాత ఇలాగా అన్నీ పైకి వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకోవాలి. ఇవి అతుక్కున్నా పర్వాలేదు, గరిటతోటే ఇలా నొక్కామంటే ఈజీగా విడిపోతాయి. అలాగే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ ముదురు రంగు మనకి రాదు బియ్యపిండి కాబట్టి. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ ట్రిప్పు తీసేసి నెక్స్ట్ ట్రిప్ వేసేసుకుందాము. చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న కప్పుతోటే పుట్నాల పప్పు, అలాగే అదే కప్పుతోటి పచ్చి కొబ్బరి, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీ కారం తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెండు తెల్లపాయలు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక చిన్న ముక్క చింతపండుని కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం రన్నింగ్ కన్సిస్టెన్సీలో మనము మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం ఈ చట్నీ నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగుంటుంది. కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ పునుగులు. ఈవినింగ్ టైము స్నాక్ లాగా చాలా బాగుంటాయి. మరి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.